కట్టించారు. అందరు మీరే, మీ భాషలే. కాబట్టి నాకు కూడా పాటలు కొంచెం వచ్చి ఒక పాట ఒక వచనం పాడతా. రే రే లా, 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 రే లా, రే రే లా, రే లా, రే రే లా, రే డ్రమ్ము. రే రే లా, రే లా, రే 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 రే లా. మన యేసు తొంగకి కొంగవడ, మన యేసు తొంగకి కొంగవడ, ఆకుపచ్చ నిమ్మవడ, ఆకుపచ్చ నిమ్మవడ. యేసు ప్రభుని నమ్మటే, యేసు ప్రభుని నమ్మటే, యేసు ప్రభుని నమ్మటే, యేసు ప్రభుని నమ్మటే. రే రే లా, రే రే లా, రే రే లా, రే రే లా, రే రే లా. తీసుకొని వచ్చిన జాన్సన్ అయ్య గారికి, దినకర్ అయ్య గారికి కూడా నేను వందనాలు తెలియజేస్తున్నాను. నేను చాలా రోజుల నుంచి ఈ ప్రాంతానికి, పాప అల్లరి చేయొద్దు నాన్న, ఈ ప్రాంతానికి రావాలని మేము అనుకుంటున్నాం. అయితే ఇంత ప్రజలు ఉంటారని నాకు తెలియదు. మేము ఎప్పుడు కూడా చాలా మర్కోడు సైడ్ అటు వెళ్తాం. అయితే ఈసారి నేను ఇక్కడేదో కొంచెం చిన్న గ్రామం ఉంటే అక్కడ కొన్ని ఇవ్వచ్చు అన్నట్టుగానే వచ్చాను. చూస్తే చాలా మంది ఉన్నారు. ఈసారి మీకు చాలా తీసుకొని వస్తాం మళ్ళీ, ఎందుకంటే ఇక్కడ చూడాలి కదా వాతావరణం ఎలా ఉంటుందో. కాబట్టి ఈసారి వచ్చినప్పుడు మీకు చాలా బట్టలు అన్నీ తీసుకొని వస్తాం. కాబట్టి ఈసారి వచ్చిన కొన్ని మీకు ఒక్కొక్కరికి ఒక్కొక్కటి వచ్చినా తీసుకోండి, సంతోషంగా వెళ్ళండి. ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు స్తోత్రములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో మానవులందరూ కూడా నశించిపోయి ఉన్నారు. ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. అనేక మంది కష్టాల్లో ఉన్నారు, రోగాలతో ఉన్నారు, బాధలతో ఉన్నారు, శ్రమలలో ఉంటున్నారు. ఏ మానవుడు కూడా ఎవ్వరు కూడా ఎవరిని ఆదరించేవారు లేరు. అలాంటి సమయంలో ప్రభువైన యేసు క్రీస్తు వారు పరలోకములో నుంచి ఆయన భూలోకంలోకి ఆయన ఒక మానవుడిగా జన్మించాడు. ఒక మానవుడిగా ఈ లోకంలోకి వచ్చి మనం పడుతున్న కష్టాలు, మనం పడుతున్న బాధలు, మనకున్న శ్రమలు, మనకున్న ఇబ్బందులు అన్నీ కూడా ఆయన చూచి మనం రక్షించడానికి ఈ లోకంలోకి ఆయన మానవుడిగా వచ్చాడు. వచ్చి ఆయన ఏమంటున్నాడంటే, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తా. ఎంత మంచి దేవుడు అండి కదా. ఎవరైనా పిలుస్తారా? నేను విశ్రాంతినిస్తా రండి, నిన్ను సహాయం చేస్తా రండి, నీకు ఆరోగ్యాన్ని ఇస్తా రండి, నిన్ను బాగు చేస్తా రండి, నీకు విడుదలనిస్తా రండి, నీకున్న దయ్యాన్ని పోగొడతా రండి, నీ చేతబడి శక్తులను పోగొడతా రండి అని ఎవరైనా పిలుస్తారండి? ఏ దేవుడు కూడా ఈనాడు ఎవరిని పిలవలేదు. కానీ యేసు ప్రభు వారు మాత్రం ఈ లోకంలోకి వచ్చి అనేక మందిని స్వస్థపరిచారు, అనేక మందిని విడుదలనిచ్చారు, అనేక మందిని బాగు చేశారు. ఎన్నో గొప్ప కార్యాలు ఈ లోకంలో ఆయన చేసి ఆయన గొప్ప దేవుడుగా ఈ లోకంలో ఎన్నిక చేయబడ్డాడు. యేసు అని పేరు నాకు అర్థము రక్షకుడు. ఏంటమ్మా యేసు అంటే అర్థం ఏంటి?
రక్షకుడు.
చెప్పండి, యేసు అంటే అర్థము రక్షకుడు.
రక్షకుడు.
రక్షించడానికి వచ్చిండు ఆయన, మనం రక్షించడానికి అని వచ్చిండు. ఒకానొకసారి ఆయన ఒక ప్రాంతం గుండా వెళ్తూ ఉంటే ఒక స్త్రీ భయంకరమైన జబ్బు చేసిందట. 12 సంవత్సరాల నుంచి కూడా స్త్రీలకు తెలుసు ఆ జబ్బు, బట్టలు విడిచే జబ్బు అంటారు దాన్ని. 12 సంవత్సరాల నుంచి ఆమె బాధపడుతూ ఉన్నది. భర్త లేడు, పిల్లలు విడిచిపెట్టారు, బంధువులు విడిచిపెట్టారు, డబ్బు అయిపోయింది, ఆస్తి అయిపోయింది, ఏం లేదు ఆమెకి. ఇక ఒక్కదాన్ని వదిలిపెట్టేశారు, అందరూ వెళ్ళిపోయినారు. ఇక ఆమె బ్రతికే స్థితిలో 12 సంవత్సరాల ఆ పరిస్థితి అంటే ఎవరన్నా బ్రతుకుతారండి? బ్రతకరు. ఆ స్థితిలో ఉంటున్నప్పుడు ఎవరో చెప్పారట, యేసు ప్రభు వారి ప్రాంతం ద్వారా
ఇదిగో పంచాయతీ.
వస్తున్నారని ఎవరో చెప్పితే విన్నదట. విని వెంటనే చేతకాటలే 12 సంవత్సరాల నుంచి వస్తే ఎవరైనా నిలబడతారండి? నడుస్తారా? చేత అవుతుందా స్త్రీలకి? ఆమె చేత కాని స్థితిలో లేచి ఒక కర్ర సపోర్ట్ తీసుకొని ఆమె చిన్నగా నడుచుకుంటూ నడుచుకుంటూ యేసు ప్రభు ఎక్కడుంటే అక్కడ చాలా మంది జనాలు ఉంటారు, అక్కడికి వెళ్ళింది. వెళ్తే యేసు ప్రభు వారి మధ్యలో ఉన్నారు. ఎవరు రానిస్తారా లోపలికి? చిక్కిపోయింది, ఒక అస్థి పంజరం లాగా ఉంది. ఆమె దగ్గర భయంకరమైన స్మెల్, ఏమి బాగలేదు. అలాంటి పరిస్థితిలో నన్ను చూస్తే వీరందరూ కూడా నన్ను అసహించుకుంటారని ఆమె ఏం చేసింది, కూర్చొని ఆ ప్రజలందరూ నిలబడి ఉంటే కాళ్ల మధ్యలో స్థలాన్ని చూసుకొని చూసుకొని యేసయ్య ఎక్కడైతే నిలబడ్డారో అక్కడికి వెళ్ళిపోయింది ఆమె. వెళ్ళిపోయి అటు ఇటు చూస్తే ఎవరు పైనే చూస్తారు కానీ కింద ఎవరు చూడరు కదా. ఆ యేసు ప్రభు వారు తెల్లటి అంగి వేసుకుని ఉంటారు. ఆయన ఆ తెల్లటి అంగి వేసుకుని ఉంటే ఆయన వెనక ప్రక్కకి వెళ్ళి వెనక నుంచి అంగీని చివర్లో ఇట్లా ముట్టుకుందంటండి. ఇట్లా ముట్టుకున్నది వెంటనే 12 సంవత్సరాల నుంచి ఆమెకున్న జబ్బు, ఆ బట్టలు విడిచే జబ్బు క్షణంలోనే ఎప్పుడైతే వస్త్రపు చెంగిలా ముట్టుకుందో, ముట్టుకున్న వెంటనే ఆ వ్యాధి ఆమె నుంచి విడిపోయి ఆ జబ్బు పోయింది. వెంటనే ఏంటి ఇంతలో ఇంత స్వస్థత అయిందని చూసేసరికి యేసు ప్రభు వారు గమనించి, ఎవరు నన్ను ముట్టుకున్నారంటే వచ్చాయా, నేనే. 12 సంవత్సరాల నుంచి నాకు ఈ జబ్బు ఉంది, ఎవరు బాగు చేయలేదు, ఏ డాక్టర్ కూడా నన్ను బాగు చేయలేదు, నన్ను భర్త వదిలేశాడు, పిల్లలు వదిలేశారు, బంధువులు వదిలేశారు, అందరూ వదిలేశారు. కానీ యేసు ప్రభు వస్తున్నారని తెలిసి, ఆయన రక్షిస్తాడని తెలిసి నేను వచ్చాను. నాకు నిన్ను ముట్టుకోగానే, వస్త్రం ముట్టుకోగానే నాకు స్వస్థత కలిగింది అనగానే, అమ్మా నీ విశ్వాసం చాలా గొప్పది, నువ్వు సంతోషంగా సమాధానంగా వెళ్ళిపోమని ఆమెను ఆశీర్వదించి యేసు క్రీస్తు వారు పంపించారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మీలో కూడా చాలా మందికి ఎన్నో కష్టాలు ఉండొచ్చు, బాధలు ఉండొచ్చు, అనారోగ్యతలు ఉండొచ్చు కదా. చేతబడి శక్తులతో చాలా మంది పీడించబడుతూ ఉండొచ్చు, సైతాన్లు బట్టి ఉండొచ్చు, పిల్లలకు బాగలేకుండా ఉండొచ్చు, హాస్పిటల్కి వెళ్ళటానికి అవకాశాలు లేవు, డబ్బులు లేవు కదా, ఆర్థికంగా ఇబ్బందులు. ఏం చేయాలి మనం? ఏం చేయాలండి? యేసు ప్రభుకు ప్రార్థన చేయాలి కదా. యేసయ్య వస్త్రం ముట్టుకుంటే స్వస్థత వచ్చింది. యేసు ప్రభు ఒక గుడ్డ ఆయనకు ఉమ్మేసి బురద చేసి రాస్తే కడుక్కుంటే స్వస్థత వచ్చింది. చనిపోయి సమాధిలో 4 రోజులు పెట్టిన శవాన్ని లాజరు లే అంటే లేచాడు. పక్షవాత రోగంతో 38 సంవత్సరాల నుంచి ఒక ఆయన పడి ఉన్నాడు. అక్కడికి పోయి లేనగానే 38 సంవత్సరాల నుంచి ఉన్న పక్షవాత రోగం తొలగిపోయి లేచి నిలబడ్డాడు. ఎన్నో కార్యాలు చేశాడు. ఈ రోజున మీకు కూడా ఈ ఊరు ప్రాంతం ఎంతో భయంకరమైన ఏరియాలో మీరు నివాసం చేస్తున్నారు. మీరు దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేసుకోండి. యేసు ప్రభుని నమ్ముకోండి అందరూ. యేసు ప్రభు నీ దగ్గర ఏమి కోరడండి, నిన్నేమి ఇవ్వమనడు. కొబ్బరికాయ ఇవ్వాల్సిన అవసరం లేదు, ఊది బస్తీలు లేవు, అగరబత్తీలు లేవు, గుండు కొట్టించుకునే లేదు, నిలువు దోపిడీ లేదు, ఏమి ఇచ్చేది లేదు. ఏసయ్యా నాకు ఈ కష్టం ఉంది, ఏసయ్యా నాకు ఈ బాధ ఉంది, ఇగో నా కుమారుడు ఇలా అనారోగ్యంతో ఉన్నాడు, లేకపోతే నాలో ఇలాంటి కష్టం ఉంది, లేక నా భర్త ఈ పరిస్థితిలో ఉన్నాడు, నేను చేతబడితో ఉన్నాను, దయ్యాలతో ఉన్నాను అని ప్రార్థన చేయి అంతే. యేసు ప్రభు వెంటనే ఆయన నిన్ను బాగు చేస్తాడు, నీ కుటుంబానికి విడుదలను ఇస్తాడు, నీకు ఆరోగ్యాన్ని ఇస్తాడు, నీకున్న సమస్యలన్నీ కూడా తొలగిస్తాడు. అందుకే ఆయన పిలుస్తున్నాడు ఏమని, ప్రయాసంతో ఉన్నారా నా దగ్గరకు రండి, నా దగ్గరకు వస్తే నేను మీకు ఏమిస్తాను? విడుదలనిస్తాను, విశ్రాంతినిస్తాను, ఆరోగ్యం ఇస్తాను, నీకున్న ఆర్థిక సమస్యలను కూడా నేను తీసివేస్తానని నా ప్రభు మాట్లాడుతున్నాడు. కాబట్టి మీరు అడవి ప్రాంతంలో ఉంటుండగా దేవుని కాపుదల మీకు నిత్యము ఉండాలి, దేవుని భద్రత మీకు ఉండాలి, దేవుని యొక్క నిత్యము తోడు మీకు ఉండాలని మేము ప్రార్థన చేస్తాం.
Thank you తల్లి. దేవుడిని దీవించును గాక. కూర్చో.
మీరు కూడా ప్రతి ఆదివారం అందరు చర్చికి వస్తున్నారా? ఆదివారం అమ్మ వస్తున్నారా?
వస్తున్నాను.
ఎంతమంది వస్తున్నారు చర్చికి? అంటే వీళ్ళందరూ నమ్ముకోలేదండి, నమ్ముకున్నారా?
నమ్మకలేదు,
నమ్ముకోలేదా?
వాళ్ళు నమ్మలేదు.
నమ్మకలేదు.
మీ ద్వారా వీళ్ళందరూ మార్చబడాలి. మీరు మంచిగా ప్రార్థన చేయాలి.
ఆమేన్. దేవునికి స్తోత్రం.
ప్రతి ఆదివారం మీరు గుడికి రావాలి, మీరు మంచిగా ఉండాలి.
Praise Lord.
మీ ద్వారా వీళ్ళు కూడా అబ్బా వీళ్ళు గుడికి వెళ్తే వీళ్ళు మంచిగా ఉన్నారు, గుడికి వెళ్తే వీళ్ళకి ఆరోగ్యంగా ఉంది, వీళ్ళ కుటుంబంలో మంచి జరుగుతుంది, వీళ్ళకి అన్ని కలుగుతున్నాయి అని మిమ్మల్ని చూసి వీళ్ళందరూ ఏం కావాలి? దేవుని యొక్క సన్నిధికి రావాలి, గుడికి రావాలి.
మారాలి.
నేను అటు వెళ్తాను మరికోడు సైడు, ఒక్కొక్క కుటుంబమే, ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క కుటుంబమే. ఆ కుటుంబంలో ప్రార్థన చేస్తే ఆ ఒక్కళ్ళ ద్వారా ఊరంతా మరి ఇప్పుడు ఎన్ని గ్రామాలు, 7 సంఘాలు ఉన్నాయండి అక్కడ.
ఆమేన్.
హల్లెలూయా.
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 ఒక్కళ్ళే ఫస్ట్ దేవుని నమ్ముకుంది, వాళ్ళ ద్వారా వాళ్ళకి స్వస్థతలు కలిగినాయి, వాళ్ళకి దయ్యాలు పోయినాయి, వాళ్ళకున్న చేతబడులు పోయినాయి. ఆ ఒక్కరి ద్వారా ఆ ఊరంతా మారిపోయి ఈరోజు అందరు చర్చి కట్టుకొని అందరు కూడా యేసు ప్రభులోనే జీవిస్తూ ఉన్నారు. కాబట్టి మీరు కూడా యేసు ప్రభుని నమ్ముకొని మీ ద్వారా వీళ్ళు కూడా దేవుని సన్నిధికి రావాలని మేము కోరుకుంటున్నాం. మళ్ళీ వచ్చేటప్పుడు మీకు అందరికి కూడా మేము కావాల్సినవి తీసుకొని వస్తాము. ఎందుకంటే దేవుని యొక్క ప్రేమ మాలోకి మిమ్మల్ని చేర్చుకోవాలని, ఆ యేసయ్య ప్రేమలోకి మిమ్మల్ని నడిపించాలని, ఆ యేసయ్య బిడ్డలుగా మిమ్మల్ని కూడా మేము సిద్ధపరచాలని, ఆ యేసయ్య బిడ్డలుగా మేము కూడా మిమ్మల్ని ఏర్పాటు చేయాలని మాకు ఆశ. కానీ లేకపోతే మాకు మన చుట్టాలండి మీరు కదా, కాదు కదా, మీరెవరో మేమెవరో కదా.
లేదు.
కానీ ఈరోజు ఏ ప్రేమ అంటే యేసయ్య ప్రేమ మనందరిని ఒకటి చేసింది. ఆ యేసయ్య ప్రేమ ద్వారా మనం అందరం ఎవరు యేసయ్య బిడ్డలం.
ఆమేన్.
ఆ ప్రేమతోటి మీ దగ్గరకు వచ్చాం కాబట్టి మీరందరూ యేసు ప్రభుకు ప్రార్థన చేయండి. ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటారా?
చేస్తున్నాము.
పొద్దుటే అమ్మలో చేస్తున్నారా?
పొద్దుటే
లేవగానే ఏం చేయాలి? మోకాళ్ళలోకి చిన్న ప్రార్థన చేసుకోవాలి.
ప్రార్థన చేయాలి.
యేసయ్య ఈ రోజంతా మమ్మల్ని కాపాడండి, మా పనుల్లో కాపాడండి. మళ్ళీ పడుకునేటప్పుడు యేసయ్య ఈ రోజంతా మమ్మల్ని కాపాడినందుకు వందనాలయ్యా, ఈ రాత్రి అంతా మాకు మంచి నిద్ర ఇవ్వండి, అడవి ప్రాంతంలో ఉంటున్నాం, మాకు ఏ చీడాపీడలు రావద్దు, ఏ పాములు తేళ్ళు విష సర్పాలు మా దగ్గరకు రావద్దు అని ప్రార్థన చేసుకోవాలి. ఆ ప్రార్థన ఏం చేస్తుంది? మనల్ని కాపాడుతుంది. ఆ యేసయ్య ఆ ప్రార్థన విని మనకు విమోచన కలిగిస్తాడు, విడుదల కలిగిస్తాడు. కాబట్టి మీరందరూ కూడా ఆ యేసయ్య ప్రేమను జ్ఞాపకం చేసుకొని ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటే ఆదివారం మందిరానికి రండి. ఎప్పుడు కూడా మీరు మందిరం మానేయొద్దు. 6 రోజులు మీరు పని చేసుకోండి, 7వ రోజు రావాలా? రావాలి, తప్పకుండా రావాలి. కాబట్టి మీరందరూ కూడా యేసు ప్రభుని నమ్ముకొని యేసయ్య బిడ్డలుగా జీవించినట్లయితే మీరందరిని కూడా దేవుడు ఎక్కడ తీసుకెళ్తాడంటే పరలోక రాజ్యంలో తీసుకెళ్తాడు. పరలోకం కావాలా, నరకం కావాలా? పరలోకం కావాలి కదా. కావాలంటే మనం అందరం కూడా యేసు ప్రభుని సంపూర్ణంగా నమ్ముకొని ఆయన బిడ్డలుగా జీవించాలని మేము ఆశపడుతూ మీకు తెలియజేస్తున్న అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మన గ్రామం అంతటిని అనుగ్రహించునుగాక.
ఆమేన్.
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 పిల్లలు హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా.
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 Thank you అక్క, మంచి మాటలు తెలియజేసినందుకు వందనాలు.